హిందూ ఆలయ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ఆదివారం కర్నూలులోని రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర కమిటీ కార్యవర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని హిందూ ఆలయ ధర్మ పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దండు విద్యాసాగర్ పేర్కొన్నారు. రాష్ట్ర అధ్యక్షునిగా కట్టెల రామాంజనేయులు, ఉపాధ్యక్షుడిగా ప్రవీణ్ మరియు జాయింట్ సెక్రటరీగా పురుషోత్తంను నియమించడం జరిగిందని, తమ సమితి సిద్ధాంతాలను నచ్చి పనిచేయడానికి వచ్చిన రాష్ట్ర కమిటీని అభినందించడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు రామాంజనేయులు మాట్లాడుతూ, రాష్ట్ర అధ్యక్షునిగా నాకు ఈ అవకాశం కల్పించిన విద్యాసాగర్కు ధన్యవాదాలు అని, తమపై నమ్మకం ఉంచి ఈ బాధ్యతలు అప్పగించినందుకు బాధ్యతాయుతంగా పనిచేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమితిని విస్తరింపజేస్తా అన్నారు.
ఇంకా నమస్తే, నా పేరు కట్టెల రామ రామాంజనేయులు. అయితే ఈరోజు హిందూ ఆలయ ధర్మ రక్షణ పరిస్థితి సమితి ఆధ్వర్యంలో మేము వచ్చేసి దేవాలయ పరిరక్షణ ప్రక్షాళన చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నన్ను రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. అయితే ప్రతి ఒక్క దేవాలయంలో ప్రక్షాళన జరగాలి. ఎందుకంటే ఎండోమెంట్ పేర్లలో దేవాలయాల దోపిడీలు, దేవాలయ భూములు దోపిడీలు ఏవైతే ఉన్నాయో దో దోచుకుంటున్నారు. అదేవిధంగా దేవాలయాలకు వెళ్తే ప్రతి ఒక్కరు టెంకాయ పేరున, టెంకాయ దర్శనం పేరు మీద ఎక్కడైతే ఏ విధంగా అయితే ఆ విధంగా దోపిడీ జరుగుతూనే ఉంది. ఈరోజు శ్రీశైలంకి వెళ్తే శ్రీశైలం బస్సుల పైన దోపిడీ, ఒక్క ప్రయాణికుని పైన దోపిడీ. ఈ విధంగా ఎక్కడైతే దోపిడీ జరుగుతుందో, వాళ్ళ ఏదైతే జరుగుతుందో అది ఎండోమెంట్ ఆఫీసర్ సంబంధించి వాళ్ళపైన మేము కన్ఫామ్గా నిరసన తెలియజేస్తాము. వాళ్ళ యొక్క ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అక్కడ మా యొక్క ధర్నాలు నిర్వహించడము అవన్నీ జరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్క హిందూ అనే బంధువు ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఏవైతే పండగ హిందూ పండగ అనగానే ప్రతి ఒక్క ప్రతి ఒక్క దేవాలయాలు దోపిడీ, హిందువుల యొక్క కార్యక్రమం అంటే దోపిడీ ఎందుకో తెలియదు. కానీ ప్రతి ఒక్క ఎండోమెంట్ సంబంధించిన వాళ్ళు కానీ ఎవరు కానీ టోల్ గేట్ కానీ ప్రతి ఒక్కరు నిర్వహిస్తారు. దర్శనం ప్రత్యేక దర్శనాల పేరుతో దోపిడీలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి దీన్ని ఉద్దేశించే మేము హిందూ ఆలయ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో ధర్నాలు చేపట్టాలి, ఎన్నో పోరాటాలు చేయాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నమస్తే.